విజయవాడ వరదలు ముంపు, ప్రజలను అలర్ట్ చేయకుండా నీళ్ళు వదిలేయడం, గేట్లు ఎత్తేయడం, వాళ్ళు మునిగిపోవడం, వాళ్ళకు రూపాయి ఇప్పటి వరకు సాయం చేయకుండా పోవడం, పంచిన నిత్యావసర సరుకులు కనుక 20-30% మించి అంతకు మించి పంచలేదు అని చెప్పి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలే రాసుకుంటూ వస్తూ ఉండడం. ఇప్పుడు కూడా మీ అందరికీ సాయం చేయాలన్నా కూడా నా చేత కాదు, నా దగ్గర డబ్బులు లేవు, లేకుంటే ఇది లేదు అది లేదు, ఖజానా ఖాళీగా ఉంది, ఏం చేయాలి, జగన్ ఏమో మిగిల్చిపోయాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదలు ఇటువంటి వ్యాఖ్యలు. మధ్యలో ఇంకా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఉండి రాత్రి పగలు అక్కడే ఉండి పనిచేసా, నీళ్ళల్లో తిరిగే బోట్లు ఎక్కే, జేసీబీలు ఎక్కే, బురదలు ఎక్కే, రైల్వే ట్రాకులు ఎక్కే అని చెప్పి మధ్యలో అవి ఇవన్నీ చేసి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు అయితే బ్రహ్మాండంగా ఇవి ఈ అన్నిటి వల్ల జనాలకు కలిగినటువంటి అవుట్పుట్ ఏమీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం చాలా ఉపశమనం దొరికినట్లే కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడినా ఇమ్మీడియట్గా కౌంటర్లు సిద్ధంగా ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఒక ప్రొఫార్మా సిద్ధంగా ఉంది. వరదలు వచ్చా, ఇంత కష్టాలు వచ్చా, పాపం బాబు గారు ఎన్ని కష్టాలు బర్రి, ఏం ఊరగా మాటలు మాట్లాడితే ఎన్నైనా మాట్లాడతారు, ఏమైంది సూపర్ సిక్స్ అని అంటే అన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, మొత్తం ఏమన్నా కనుక రాష్ట్రాలు వజ్రాలు వైడూర్యాలు ఏమన్నా కనుక తలతూగుతున్నాయా అని చెప్పి ఆల్రెడీ కౌంటర్ మొదలెట్టేకి. అండ్ ఒకవైపు చంద్రబాబు నాయుడు గారిని ఆల్రెడీ కీర్తించడం మొదలైందిగా. తాజాగా ఒక పాట కూడా, చంద్రుడా ఓ చంద్రుడా మా మంచి చంద్రుడా వెన్నెల చంద్రుడా అని ఒక అమ్మాయి పాట పాడుతుంది, మంచి ప్రమోషనల్ సాంగ్. అంటే తుఫాను కష్టాలు వచ్చాయి, ఫుల్ వచ్చాయి, రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా ఆదుకుంది, చంద్రబాబు గారు ఫుల్ కష్టపడ్డారు ఇంతవరకే. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇచ్చింది లేదు వాళ్లకు. నెక్స్ట్ ఎంత ప్రకటిస్తారో తెలియదు. అండ్ ఇక్కడ కేంద్రం ఎంతవరకు ఇస్తుంది అనే దాని మీద బట్టి వీళ్ళకి ఎంత ఇస్తారు అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ దాతలతోనే ఇవ్వండి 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 అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. సో ఓవరాల్ ఈ సినారియాలో మనం ప్రొద్దులో మాట్లాడుకున్నట్లు చాలా నిజాలను ఈ బురదలో దొక్కేశారు. అండ్ మరో కనీసం 5-6 నెలల పాటు సూపర్ సిక్స్ అనే వాటి గురించి మాట్లాడనీయకుండా ఈ మొత్తం ఈ ఎలివేషన్స్కే సరిపోతూ ఉంటాయి. మధ్యలో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఏదో ఒక కేసు పెట్టడం, ఎవరెవరిని అరెస్ట్ చేయడం, వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఏమన్నా అబండాలు చేసుకుంటూ పోవడం, మంచిగా ఏమన్నా స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోవడం, ఉన్నదంతా కనుక ఎంత వస్తే అంత వెళ్ళి అమరావతిలో ఖర్చు పెట్టేయడం అంతే. ఇప్పుడు ఏమిచ్చినా ఇవ్వకున్నా జనాల దగ్గర కానీ జనాల మీద ఒక సానుభూతి రుద్దడం కోసం, అయ్యో పాపం అక్కడ వరదలు వస్తే ఉన్నదంతా పెట్టేశారంట, ఈ ఆట నుంచి తీసుకొచ్చి పెడతారులే పాపం అని జనాలే అనుకునే విధంగా పాటలు రెడీ అయిపోయి, వాళ్ళ పత్రికలు రెడీ అయిపోయి, టీవీ ఛానల్ రెడీ అయిపోయి, ఆఫ్ కోర్స్ జనాలు కూడా సానుభూతి టన్నుల టన్నులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం కోసం, సానుభూతి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం కోసం వాళ్ళు కూడా సిద్ధంగానే ఉన్నారు. బయట సరుకులు తీసి కళ్ళలో నీళ్ళు తుడుచుకుని అయ్యో పాపం అని చెప్పి అనడానికి.